సోమవారం నాగుల చవితి పండుగను పురస్కరించుకొని నంద్యాల పట్టణంలోని పలు ప్రాంతాలలో భక్తులు పుట్టలలో పాలు పోసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. నంద్యాల పట్టణం ఆత్మకూరు బస్టాండ్ సమీపంలోని ప్రకాశం పార్క్ నందు నాగులకట్ట వద్ద పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని పూజలు నిర్వహించారు. నాగుల విగ్రహాలకు పాలు పోస్తూ మొక్కులు తీర్చుకున్నారు. నంద్యాల చిన్న చెరువు కట్టపై వెలిసిన బంగారు పుట్ట శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నందు పెద్ద సంఖ్యలో భక్తులు నాగుల చవితి సందర్భంగా పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి చవితి రోజున జరుపుకునేటటువంటి ఈ పండుగను నాగుల చవితిగా పేర్కొనటం ఆనవాయితీగా వస్తున్నటువంటి. తెలుగు వారందరూ కూడా ప్రకృతిని పూజించే క్రమంలో సర్పాలను పూజించేటటువంటి సాంప్రదాయంలో భాగంగా ఈ యొక్క నాగుల చవితిని జరుపుకోవటం, స్త్రీమూర్తులందరూ కూడా ఉపవాస దీక్షతో ఉండి తమ సంతానం వృద్ధిలోకి రావాలని, బాగుండాలని చెప్పేసి కోరుతూ జరుపుకున్నటువంటి ఈ పండుగను నాగుల చవితిగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తున్నటువంటి, అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. ఈ సందర్భంగా నంద్యాల పట్టణ ప్రజలందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు.